Hello everybody, welcome back to my YouTube channel. After like twenty four years తర్వాత నా ఫ్రెండ్ని నేను కలవడం జరిగింది. తను ఏమేం చేయలేదు అంటే లిస్ట్ చాలా తక్కువ ఉంది. She worked as an R J, ప్రొడక్షన్లో వర్క్ చేసింది. తర్వాత she worked for many movies. Her father is a very well known actor in Telugu film industry. Her mother is an advocate. తను మనకి ఈటీవీ వావ్ అనే ప్రోగ్రాంలో కూడా కుకింగ్ షోస్ ద్వారా కూడా మనకి తెలుసు. She is none other than Udhvithaa alias Kavya. Actually నేను ఏం చెప్పాలంటే కావ్య అలియాస్ ఉద్విత అని చెప్పాలి, ఎందుకంటే నాకు తను కావ్యగానే తెలుసు. ఈరోజు ఈ ఇంటర్వ్యూ మేము దాదాపు ఒక త్రీ అవర్స్ ఆఫ్ పిచ్చి చిట్ చాట్, ట్వంటీ ఫోర్ years తర్వాత కలిసిన ఫ్రెండ్స్ ఎలాగైతే ఏమైతే మాట్లాడుకుంటారో అవన్నీ మాట్లాడుకున్న తర్వాత నేను ఈ ఇంటర్వ్యూ ప్లాన్ చేశాను. నేను అసలు ఏం క్వశ్చన్స్ అడుగుతాను అనేది కూడా నేను ఏం ప్రిపేర్ అవ్వలేదు. It's just like a shoot up for her. So మేము ఏం మాట్లాడుకుంటాం అనేది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి, అంతే. సో కావ్య అని పిలవాలా, ఉద్విత అని పిలవాలా?
ఉద్విత. నా పేరు ఉద్విత హర్ష శర్మ.
Udvitha, okay okay yes Udvitha.
ఉద్విత అని పిలవండి.
Okay, so ఎన్ని రోజులైంది కదా మనం కలిసి?
కొన్ని సంవత్సరాలు కదా, it's been too too long.
కొన్ని సంవత్సరాలు. Yeah, నన్ను దాదాపు ఒక చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఒక ఎయిత్ క్లాస్లోనే ఎప్పుడో చూసుంటావు నువ్వు కదా, అప్పుడు నువ్వు టెన్త్ క్లాస్లో.
అప్పుడు నేను టెన్త్ క్లాస్లో ఉన్నానా? యా యా
సో చాలా రోజుల తర్వాత మనము కలవడం జరిగింది. అసలు ఈ ప్రోగ్రామ్ మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే మన కలయిక అనేది జరగాల్సింది, బట్ జరగలేదు.
దీనికి నేను ఆ, మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్పాల్సింది, Rishika is very very patient. అది సంవత్సరంన్నర నుంచి నా వెనకాల పడితే finally we could make it happen. దానికి పబ్లిక్గా సారీ చెప్తాను, but let's just make this happen. ఇది ఒక మంచి మంచి మెమరీ లాగా ఉంచుకుందాం.
డెఫినెట్లీ ఇది ఎప్పటికైనా మనం చూసుకోవచ్చు.
యా యా
సో అసలు ఏంటి నువ్వు ఎక్కడ అసలు కా అసలు ఎక్కడ ఉద్విత? నా నాకెందుకో కావ్యానే వచ్చేస్తుంది, సారీ ఏమనుకోవద్దు. బట్ అసలు ఎక్ అసలు ఎక్కడ ఉద్విత?
అనుకుంటాను ఉద్విత అనే పిలువు.
ఉద్విత అనే పిలుస్తా. అసలు ఎక్కడ ఉద్విత, అసలు ఏంటి ఆ రీల్స్ ఏంటి, ఆ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లు ఏంటి? మనం ఎలాగో డెఫినెట్లీ ఆన్ అండ్ ఆఫ్ టచ్లోనే ఉంటాం. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ చాలా షాకింగ్గా ఉండొచ్చు, తను నా ఫ్రెండ్ అని నేను ఇప్పుడు చెప్తున్నాను, కానీ మా ఫ్రెండ్షిప్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అది తనే చెప్పాలి. ఎందుకంటే తను కొన్ని క్యూట్ మెమరీస్, నాకు కూడా తెలియని కొన్ని క్యూట్ మెమరీస్ నా గురించి గుర్తుపెట్టుకుంది. నాకే చాలా షాకింగ్గా అనిపించింది.
I will tell you what, ఒకటి వదులుతాను.
ఏదో ఒకటి వదులు, నాకు గుర్తు.
సో జనరల్గా మనం ఆ, ఈ స్టోరీ అనేది అమ్మాయిల అబ్బాయిల మధ్యలో జరిగేది. ఆ, అసలు రిషిక జనరల్గా మన బ్రహ్మానందం గారు అంటారు కదా, తను ప్రేమించింది తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది అని అంటారు కదా. సో తను ఫ్రెండ్షిప్ చేసింది, చెయ్యాలని డిసైడ్ అయ్యింది, ఆ తర్వాత నేను ఫ్రెండ్షిప్ చేయాల్సి వచ్చింది అనమాట.
ఎస్, Okay, forceful friendship.
When I was in tenth అలాగే మొదలైంది. So when I was in tenth standard, I I I'm sure you remember this too, ఒక మంచి ప్రేమ లేఖ రాసి వర్ణిస్తూ, అప్పటికి అది ఇదే చింపిరి జుట్టు అదే కథ, కానీ అది దానికి
యా, నాకు నచ్చావు అంటే వేరే రకంగా కాదు.
అది వేరే రకంగా తీసుకుంటారేమో.
No, I mean I appreciate love in every end. Thank you so much. అలా నచ్చినా పర్వాలేదు. సో So మంచి ఒక బ్యూటిఫుల్ లెటర్ రాసి అప్రిషియేట్ చేస్తూ I want be your friend అది ఇది అని చెప్పి, I think I still maybe I should have been, నేను అన్ని దాచిపెట్టుకుంటాను కాబట్టి ఎక్కడైనా ఆ లెటర్ దాచి ఉండాలి hopefully.
Yes. Thank you so much.
అలా కింద నంబర్ రాసి, నీ ఫోన్ నంబర్ రాసి ఇలా వేసి టపక్కుమంటూ క్లాస్లో లెటర్ పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. I remember it quite well. ఆ తర్వాతకి I the reason I even adored this kind of this thing is ఆ ఏజ్లో మనకి బోల్డ్ అన్ని what you call insecurities ఉంటాయి పెరిగే వయసు కాబట్టి.
అవును.
ఆ ఏజ్లో ఒకరు అసలు ఎటువంటి రీజన్ లేకుండా బోల్డ్ అంత అడోరేషన్ తోటి బోల్డ్ అంత లవ్ తోటి మనల్ని you know ఇష్టపడుతున్నారు అంటే I definitely wanted to you know reciprocate. That is my nature. నువ్వు ఇష్టపడుతున్నావు అంటే నేను దానికి తప్పకుండా I will reciprocate అలా అని చెప్పి మనం స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్ నువ్వే నువ్వే చాలా చాలా పేషెంట్గా చాలా లవ్ తోటి ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు ఈ మన ఫ్రెండ్షిప్ని మేనేజ్ చేస్తున్నా.
వెయిట్ చేసావు.
Because I am not very reciprocative, నేను అంత బాగా టక్కుమని చేయను, కానీ నువ్వు నాతో చాలా పేషెంట్గా బోల్డంత లవ్ తోటి ఈ ఫ్రెండ్షిప్ని ఈ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నా.
Will continue forever also.
That's నేను చాలా Thankful దానికి.
That I promise. Yeah!
Because చాలామంది మాట్లాడుతుంటారు కదా, అది ఫ్రెండ్షిప్పే కాదు రిలేషన్షిప్స్లో కూడాను. I strongly believe that ఎవరైనా ఫిఫ్టీ ఫిఫ్టీ మనం తను సగం నేను సగం అని అంటారు కదా, దానంత నాన్సెన్స్ ఏది కాదు. ఎప్పుడు ఏ రిలేషన్షిప్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండదు.
ఉండదు.
కొన్నిసార్లు ఎక్కువ ఉంటే కొన్నిసార్లు తక్కువ ఉంటుంది. అండ్ కొన్నిసార్లు కొంతమంది ఆ రిలేషన్షిప్ని భుజాన వేసుకుని ఇన్సల్ట్ కాకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ డ్యామేజ్ కాకుండా ముందుకు తీసుకెళ్తారు. That is the truth of a relationship.
Correct.
And I feel that అలా చేసిన వాళ్ళని మనం ట్రెజర్ చేయాలి, గౌరవించాలి, రెస్పెక్ట్ చేయాలి అండ్ అక్నాలెడ్జ్ చేయాలి. ఈ మన విషయంలో నువ్వు you are handling this further and I feel like you know I should say thank you. అలా Yeah
Welcome. I am very happy. నిజంగా. సో, I I అంటే I I know you since మన ఫ్యామిలీస్ రెండు కూడా చాలా క్లోజ్.
కాదు, <laughs> నో, బేసిక్గా I feel like కొన్ని బుద్ధులు మన పేరెంట్స్ నుంచి వస్తాయి.
అది correct.
అలాగే I feel your mother is also very lovely being like that.
Yes.
నువ్వు నన్ను ఎలా Select చేసుకున్నావో you made sure that our friendship was such nice way that you introduce your parents, your especially your mother to my mother, and you know you made this happen you made this happen.
We used to meet.
ఒకటే ఏరియాలో ఉండడం వల్ల you made this very beautifully happen.
Yes.
And yeah, that's it.
So, I have seen అంటే I have seen you like you know మన ఇద్దరివి చాలా ప్యారలల్‌గా వెళ్ళాయి. చాలా చిన్న చిన్న డీటెయిలింగ్స్ కూడా అసలు నాకు కొన్ని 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 భలే నవ్వొస్తూ ఉంటాయి.
Tell me tell me
<laughs> చెప్పాలంటే. ఆహ్, yours is also love marriage. నాది కూడా love marriage. You married an Iyengar, I married an Iyengar. అసలు ఇంక ఇంక డీటెయిల్‌గా చెప్పాలంటే నీకు యాక్సిడెంట్ అయింది. నాకు కూడా యాక్సిడెంట్ అయింది. ఇద్దరికి ఒకే డాక్టర్ ఆపరేట్ చేసాడు. ఎలా అసలు how could that?
నీకు ఫ్రాక్చర్లు అయ్యాయా?
ఎస్, నాకు ఫ్రాక్చర్‌లు అయ్యాయి.
నీ మూతి పగిలిందా?
నా మూతి పగల, కాలు విరిగింది.
Almost all qualifying. మూతి పగలాలి, మూతి చిరగాలి, మూతిలో కుట్లు పడాలి.
చిరగాలి, అవును తెలుసు. I've seen you I've seen you.
Oh God! yeah!
You remember we used to మనం పైన టెర్రస్ మీద అది కూర్చొని చాలాసేపు మాట్లాడుకునే వాళ్ళం.
నువ్వు ఇంటికి వచ్చేదాన్ని అప్పుడు కూడా.
ఇంటికి వచ్చి, yes.
Oh God! I feel I feel like a villain ఈ రిలేషన్షిప్లో.
We used to
పాపం ఇది ఎంత కష్టపడుతుంది, నేను ఎంత ఇలా చేస్తాను అని చెప్పి.
అలా ఏం లేదు. సీ, ఎనీ రిలేషన్షిప్ ఇప్పుడు ఒక సైడ్ నుంచి లేదు అంటే అది బ్రేక్ అయిపోకూడదు. When you know the other person when you know the other person is very nice and very positive, we should actually continue it. అర్థం చేసుకోవాలి, everybody situation will not be the same at the all time. So అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలా అసలు చాలా కొత్త కొత్తగా you are coming up with new new things.
Yeah!
అసలు నేను చాలా అడగాలి నిన్ను. What does your husband, ఒక్కసారి చెప్పు నాకు. అంటే I'm not able to.
Okay. I married an Iyengar, like you said, but I think he is more Hyderabadi than I am.
Yes.
And proper Telugu బాగానే మాట్లాడతారు. పాపం ఎప్పుడైనా అంటే he'll get very offended that you know ఏయ్ నాకు తెలుగు వచ్చి నువ్వే ఇలా అంటారు. So yeah! I my husband తను ఓకే చెప్పడానికి చాలా ఇది ఉంది అంటారు కదా, ఘర్కా ముర్గి దాల్ బరాబర్ అన్నట్టుగా అలాగే చెప్తున్నాను అనమాట.
అలా ఏం లేదు. For after after I know, అంటే నాకు తన గురించి తెలిసాక I feel wow great అనే ఫీలింగ్లోనే ఉన్నాను నేను.
యా, సో తను ఆంధ్ర రంజీ టీమ్కి ఎస్ఎన్సి కోచ్ లాగా పనిచేసిన తర్వాత ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి two years as a head strength and conditioning coach లాగా వర్క్ చేశారు. ఆ తర్వాతకి ఆబ్వియస్లీ ఇండియన్ కలర్స్ వేసుకోవడం వల్ల it's it's different pride it's it's a different pride for ప్రతి ఒక్క ఇండియన్కి.
It's it's a pride. It's a
And he is the performance head at National Cricket Academy and he goes for tours with Indian cricket team.
okay.
And మొన్న వరల్డ్ కప్కి వచ్చినప్పుడు కూడాను he was with you know under nineteen team. దాని తర్వాతకి మన ఏషియన్ గేమ్స్ అప్పుడు he was with the Indian cricket team. He is he is living a dream life and making నన్నే కాదు చాలా మందిని, బోల్డంత మందిని he's making very proud. That's what Harsha is.
Very very happy to know that. And you have two little kids.
Yes, I have రాక్షసులు రాక్షసులు.
అసలు అసలు ఏంటి అసలు two kids twenty four years తర్వాత మనం, నేను ఎప్పుడూ ఇలా అనుకోలేదు తెలుసా, ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత మనం పెళ్ళి పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం ఈరోజు అంటే.
I know, I know. And నాకు అది ట్రూగా తెలిసిన విషయం. I I truly acknowledge that చాలా మందికి ఇది ఇదొక బ్లెస్సింగ్ అని, and we should we should be thankful every single day.
Every single time, yes.
And okay, ముందే ఇంటర్వ్యూ ఆల్మోస్ట్ ఆల్ స్టార్ట్ అయ్యి కొంచెం వరకు వెళ్ళింది కాబట్టి నేను తెలుగులో మాట్లాడతాను, రిషిక తెలుగులో మాట్లాడుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడతాం, తమిళ్లో మాట్లాడతాం, మాకు ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడతాం. మా భావాన్ని అర్థం చేసుకోండి, భాషని పట్టుకుని వెళ్ళడద్దు.
Yes. అంతే. ఏ భాషని ఏ భాష మాట్లాడాము, ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడుతున్నారని కింద కమెంట్స్లో రాయకండి.
లేదు, నిజంగా భాషాభిమాని అయితే మనం అలా మాట్లాడం కదా.
True true.
True. And I feel that నేను ఇందాక నీకు చెప్తున్నట్టుగానే ఇలా తెలుగులో మాట్లాడొచ్చు కదా, ఇలా కనిపించవచ్చు కదా, ఇలా వేసుకోవచ్చు కదా అని ఇలా అనే వాళ్ళకి చాలా క్లోజ్డ్ మైండ్ సెట్. అండ్ నిజంగా మన మన భాష మీద ఇష్టం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడాను నిజంగా మన భాషను రెస్పెక్ట్ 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 అట, నిజంగా మన భా ఎసెన్స్ని తీసేస్తున్నానా, నిజ నిజంగా తెలుగుని రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఎవరు కూడాను ఇలా మాట్లాడరు.
Respect.
ఇలా మాట్లాడి నిజంగా ఇష్టపడే వాళ్ళని తక్కువగా చూపించకండి. Okay, yeah, so getting back to the point, Advik నా కొడుకు, he is seven years old, ఏడు సంవత్సరాలు, and he is a taekwondo champ and drums వాయిస్తాడు. He's he's like the coolest dude ever.
చూసా.
వాడు చాలా కూల్ కిడ్. ప్రతి ఒక్క అమ్మాయి ఆర్ అబ్బాయి ఆర్ ప్రతి ఒక్క హ్యూమన్ పక్కన you need a friend like Advik అనమాట. వాడు చాలా పాజిటివ్, చాలా సపోర్టివ్. వాడు చిన్నది పటాఖ, అది అది she's
Definitely all the second ones in the families are like patakas only.
yeah అది యా వినోఖ వినోఖ లినిక్ష హర్ష, అది మూడు సంవత్సరాలు రా.
పేరు మాత్రం చాలా కొత్తగా ఉంది, వినోకా లినిక్ష హర్ష.
Yeah yeah a person a person who successful, and Liniksha means a person who is filled with love.
What వినోకా అంటే ఏంటి? Okay. Okay.
లైఫ్లో మనకి love is very important. So Vinokha Liniksha Harsha అలా అనమాట. Harsha is no because we married Tamilians, మనకి ఇంటి పేరు రాదు కదా, మనకి నాన్న పేరే వస్తుంది అనమాట, అలా వస్తుంది.
Yes. అవును.
So that's how it is అనమాట. వాడు అద్విక్ హర్ష, నేను ఉద్విత హర్ష శర్మ అండ్ వినోఖ లినిక్ష హర్ష. అది
సో ఏంటి ఎక్కడికి అసలు wow program? I I see all your videos డెఫినెట్గా. అసలు వావ్ ఎక్కడ, వావ్ తర్వాత ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏంటి, అసలు ఆ కాన్సెప్ట్స్ ఏంటి, అసలు ఇంక దేనికి వెనకాల ఆలోచించట్లేదు కదా, just go with the flow.
ఆహా, just go with the flow.
అంతే.
Wow shoot చేసినప్పుడు నేను ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ లవ్ని ఎక్స్పీరియన్స్ చేశాను. Because మన తెలుగు వాళ్ళు మన మనం ఎలా అంటే మన ఒక్కరు మన అనుకుంటే దిల్ జాన్ సబ్ they దేంగే.
అవును అవును అవును
అది నేను ఆ ట్రూ లవ్ని ఎక్స్పీరియన్స్ చేసా. ఆ తర్వాత I realized that you know I I I am needed somewhere else too. నేను అద్విక్కి I wanted to be a little more of ఆ వయసుకి ఆ టైంకి I had to be around. నేను అది just I wanted to choose that. Especially Covid happened and నేను బెంగళూరు నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయడం, రావడం, పోవడం అనేది I didn't want to risk everybody's health also. So I chose that. And అందుకని I wanted to take a break. And నేను నా బ్యూటీ ఏంటంటే ఏదైనా సీరియస్ విషయం చెప్పేటప్పుడు నేనే నా భాషతో కామెడీ చేసేసుకుంటాను. సో Yeah, break తీసుకొని I gave birth to my beautiful daughter Vinokha.
అవును, that happens.
She's a preemie, రెండు C sections. I wanted to recover better, I wanted to spend more time, majorly because Harsha చాలా ట్రావెల్ చేస్తారు and
అవును, especially with Indian cricket team travelling is yeah
yeah yeah it's way too much. So తను బాగా ట్రావెల్ చేస్తారు కాబట్టి నేను నా లైఫ్లో ఆ ప్రియారిటీ చూస్ చేసుకున్నాను to to be there and do that, and I wanted it. నేను I take it by నేను అన్నీ ఎంజాయ్ చేయాలి లైఫ్లో. సో అలా చూస్ చేసుకుని నేను I wanted to enjoy that. And ఇప్పుడు I thought okay, పిల్లలు కొంచెం పెద్దగా ఉన్నారు, కాస్త అన్నం పెడితే you know తినే వయసులో ఉన్నారు, తిడితే అర్థం చేసుకునే వయసులో ఉన్నారు.
తినే వయసు.
సో I thought ఇప్పుడు కొంచెం maybe I will do it. And I thought చాలామంది వావ్ తర్వాత they wanted to get in touch with me, and మనం పెద్ద సోషలైజింగ్ క్యాండిడేట్ కాదు కాబట్టి.
నాకే మెసేజ్‌లకి రిప్లై ఇవ్వవు.
I'm sorry, <laughs> ఏ బోల్డన్ని సారీలు చెప్పారబ్బా.
ఆ!
సో you know నేను అంత బాగా సోషలైజ్ చేయట్లేదు కాబట్టి everybody is on Instagram and social media.
పర్లేదులే.
యూట్యూబ్లో అయితే నేను కాస్త అడపాదడపాగా పెడుతున్నానే కానీ I want to be more available and no active here too.
యెస్. అవును.
అలా చేస్తూ I want have fun. నాకు ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యొచ్చా అని అనిపించేది నన్ను నేను ఛాలెంజ్ చేసుకుంటూ I'm having fun. బేసిక్గా నేను బోల్డ్ అంత ఎంజాయ్ చేస్తున్నాను. షేమ్లెస్ ప్లగ్ ఇన్, <laughs> ఇన్స్టాగ్రామ్లో అయితే, యూట్యూబ్లో అయితే ఆల్ అబౌట్ ఉద్వితాని ఫాలో అవ్వండి అనమాట. So I'm there, I'm posting, that is where she sees my reels too.
Yes. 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 And apart from that also we on and off be in touch with each other.
అదే. Yes yes
Some అంటే తనకి కుదిరినప్పుడు she drops in a text or whenever she is in from Bengaluru to Hyderabad ఎప్పుడైనా వచ్చినప్పుడు we we keep texting, talking and all once in all the time అవుతూనే ఉంటుంది అది మాకు. సో there is nothing ఇది కానీ డెఫినెట్లీ ప్రతి మనిషికి కొన్ని కొన్ని విషయాలలో there will be always a different take off on on few things.
absolutely.
So నేను నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే now that I'm meeting you after very long time and now that you're a mother, you're also there with your all your bold videos, reels ఇవన్నీ కూడా చాలా అంటే the content is very good.
Thank you. Yeah,
ఎవ్వరు అంటే there'll be a lot of there'll be a lot of background work.
inhibitions inhibitions yeah.
Yes. Lot of and first నేను ఫస్ట్ అడగాలి అండ్ you నువ్వు కూడా చెప్పాలి ఏమిటి అంటే you have to tell about your father and your mother. Uncle ఎన్ని మూవీస్లో యాక్ట్ చేశారు అసలు అంకుల్ అంకుల్ని మూవీస్లో చూసిన దానికి, నా స్కూల్ డేస్లో చూసిన దానికి, ఇప్పుడు చూస్తున్న దానికి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో అంకుల్లో. There's a lot of change.
I feel ప్రతి ఒక్కరూ ఎవాల్వ్ అవ్వాలి.
ఎస్.
అండ్ మీకు కనిపించే గ్రోతే గ్రోత్ కాదు. నేను ఇప్పుడు నేను నేను టీవీలో కనిపిస్తేనే నేను నా లైఫ్ని అమేజింగ్గా బతుకుతున్నట్టుగా కాదు.
కాదు.
నేను నా లైఫ్లో నాకు వేరే అచీవ్మెంట్స్ ఉన్నాయి, నాకు వేరే టార్గెట్స్ ఉన్నాయి, అవి నేను అచీవ్ చేసుకోవాలి. That is what my journey is. నాకు రిషికాకి ఇంత సబ్స్క్రైబర్స్ ఉండి, ఇంత నంబర్స్ ఉండి, ఇంత ఇది ఉంటేనే నాకు రిషిక is successful or happy అని కాదు. నేను that is what I see for not only for me, నీకు చుట్టుపక్కల నన్ను కన్నా మా పేరెంట్స్కి కూడాను I feel the same thing.
కరెక్ట్.
ప్రతి ఒక్కరు ఒక వాళ్ళ ఓన్ పాత్ అనేది ఫాలో అవ్వాలి. అండ్ మా నాన్న తన పాత్ తను ఫాలో అవుతున్నారు. దానికి నేను ఎంత అగ్రి అవుతున్నానో అగ్రి అవ్వట్లేదు, that is none of anybody's business. అది నా ప్రాబ్లం. నాకు వేరే వాళ్ళతో ఎవరితోటన్నా ప్రాబ్లం ఉందంటే అది that's my issue.
Correct.
అది not you know నాకు నువ్వు నచ్చినట్టుగా చేయట్లేదు, అది నీలో తప్పు కాదు. నాకు నచ్చట్లేదు అంటే నన్ను నేను ఏదో you know యాక్సెప్ట్ చేసుకోవాలి.
అవును. అవును.
అది it's as simple as that. So నాన్న జర్నీ అనేది ఒక వెరీ వెరీ
ఒక Two three movies if you can say. నాకు గుర్తున్న మూవీస్, నాకు నచ్చిన మూవీస్ నేను డెఫినెట్లీ చెప్తాను. I like, అంటే I watched many movies of uncle acting in.
Yeah!
So yes, D J Tillu two, Venky and Malleswari, Godavari.
Last అయితే డీజే టిల్లు టూలో ఉన్నారు. Venky నా favourite. yeah!
Godavari is my all time, all time, all time favourite movie.
ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయి కనెక్ట్ అయ్యే you know situations అందులోనే.
Connect అయ్యే movie. Yeah! So many movies I've seen uncle acting in many movies.
That's true.
C V L Narasimha Rao garu and aunty కూడా అనురాధ గారు, she is also an advocate. So చాలా అంటే చెప్తున్నాను కదా, చాలా దగ్గరగా we've been together.
Yeah! And I feel that నువ్వు ఇందాక అడిగినట్టుగాను ఆహ్, what was his journey, how things are changing అనేది చాలామంది మనం I strongly believe that మన సొసైటీలో మంచి చేసిన వాళ్ళు బయటికొచ్చి నాకు హెల్ప్ చేశారు, నాకు మంచి చేశారని చెప్పడం చాలా అరుదు.
హ్మ్.
కానీ నీకు నచ్చినట్టుగా నేను లేనప్పుడు నన్నంటే కూర్చుని నెగటివిటీని స్పిల్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
చెప్తారు. చాలా మంది ఉంటారు. True.
So what they have done, ఎంతమంది జీవితాలను బాగు చేశారు, ఎంతమంది జీవితాలలో వాళ్ళు సపోర్ట్ చేశారు, ఎంతమంది ఇళ్లల్లో రోజు దీపం పెట్టుకున్నప్పుడు అమ్మ నాన్న గురించి తలుచుకుని తెలిసే thank you అనేవాళ్ళు కోకొల్లలు. అందుకని నాకు అనిపిస్తుంది ఐ మే నేను మా అన్నయ్య కానీ మా ఫ్యామిలీస్ కానీ ఎంత హ్యాపీగా, ఎంత పీస్ఫుల్గా, ఎంత సెల్ఫ్ ఇది ఉంది కాబట్టి వాళ్ళ గుడ్ వాళ్ళ గుడ్ ప్రేయర్స్ అండ్ వాళ్ళ మంచి దువా.
అవును.
So what he is doing అనేది it's it's a శిఖరం, it's a huge mountain. మనకు ఒక బుజ్జి టిప్పే తెలుసు. And I'm every single day I'm proud to be their no daughter, because the amount of help that they are doing, అది యానిమల్స్కి కానీ నో నేచర్కి కానీ ఫర్ that matter clients.
Daughter, yeah! నేచర్‌కి కానీ అసలు నీ videos చూసాను. అసలు అబ్బా! అబ్బా! అసలు నేను నేను ఒకరోజు వస్తాను. అంకుల్‌కి, ఆంటీకి చెప్పు. I will personally be there one day and I want enjoy.
Absolutely, absolutely, please.
నాకు కూడా కొడుకున్నాడు. నేను వాడిని కూడా పట్టుకొస్తాను.
మన నువ్వు, Siddhan, Aditya, everybody, I want host you guys.
I want definitely.
అలా మన ఫామ్లో నుంచి కూరగాయలు తీసుకొని అలాగే వండుకొని అలా తిని, you know it's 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 a different lifestyle. I feel that's an achievement by itself. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్క రోజన్నా అలా బతకాలి అని.
అలా బతకాలి.
Yeah, that's it.
అవును. ఈరోజు ఈ ఇప్పుడు రైట్ now ఉన్న సిట్యుయేషన్స్‌కి in terms of climate, in terms of food that we are taking in, in terms of health conditions everybody.
Absolute, correct, very true.
So నిజంగా కూడా అసలు మనకంటూ ఓ చిన్న ఇల్లుండి పల్లెటూరులో బతికే వాళ్ళు చాలా హ్యాపీ. అసలు వాళ్ళంత పాజిటివ్ లైఫ్ ఇంక ఈ రోజులలో ఎవరికీ
అలా అంటాం కానీ వాళ్ళు ఫేస్ చేసే ఛాలెంజెస్ వాళ్ళే వాళ్ళవే ఉంటాయి.
ఛాలెంజెస్ వాళ్ళకి ఉంటాయి డెఫినెట్‌లీ. సో ఇప్పటికి హర్ష మరి ఇండియన్ క్రికెట్ టీమ్ నీకు అసలు ఏమన్నా క్రికెట్ నాకైతే బెబ్బే క్రికెట్ అంత పెద్దగా ఏం తెలియదు కానీ what about you?
Absolutely not. నాకు అస్సలు హర్షది నాది relationship started at very very young age కాబట్టి we been married for ten years, పది సంవత్సరాలు అయిపోయింది. And he keeps on telling, in fact నేనే కాదు ఎవరైనా వెరీ you know ఆ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు they they will know it that ఏవి లేనప్పుడు, పెద్ద స్టార్డమ్ కానప్పుడు, అప్పుడు కలిసిన వాళ్ళ relationship is very different from already successful అయిన తర్వాత పెళ్లి చేసుకోవడం అనేది.
అవును. అవును.
నాది హర్షది అదే ఆ సిచ్యువేషన్. I'm sure నీకు ఆదిత్యకి also have a very
నాది కూడా అంతే. నాది అంతే. Yes. Yes.
We we've also got married at a very young age. And చాలామంది అంటూ ఉంటారు కి మెచ్యూరిటీ వచ్చాక మనకి పర్సన్ సెట్ అవ్వకపోతే మనం చేసుకోలేమని. ఇవన్నీ నేను చాలా విన్నాను. కానీ నిజంగా నువ్వు చెప్పింది correct.
I believe in it. I believe in it because ఒక రిలేషన్షిప్ ఎప్పుడు స్ట్రాంగ్ అవుతుందంటే వాళ్ళకు ఒక జర్నీ ఉన్నప్పుడు.
జర్నీ ఉన్నప్పుడు, ట్రూ.
ల- అరే నేను ఏం లేనప్పుడు నా పక్కన, అండ్ ఆడైనా మగైనా ఆ జర్నీని చాలా రెస్పెక్ట్ చేస్తారు. నాకు కష్టం ఉన్నప్పుడు నన్ను గుర్తుపెట్టుకున్న వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోను.
నేను నేను మర్చిపోను.
That's true. And అది that is the genuine human quality, అది ఉండాలి.
ఉండాలి.
అండ్ అది రిలేషన్షిప్లో అది వేరే లెవెల్ స్ట్రెంగ్త్ ఇస్తుంది you know
ఏదో మనకి ఈరోజు ఈరోజు మనం ఏదో ఎక్కడో ఒక ఫేమ్లో ఉన్నాం కదా అని మన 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 రాక్ బాటమ్, మన ఏమంటారు, మనం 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 ఎక్కువ వచ్చిన స్టెప్స్ are మనం చిన్నప్పుడు ఫేస్ చేసిన ఇష్యూస్ అవన్నీ మనం మర్చిపోతే అది గ- ఎ- ఒకటి సింపుల్గా చెప్పాలంటే there will always be one thing, if nobody is watching you, there will be always one person watching you and he knows what to do అనేది నా ఫీలింగ్.
అది డెఫినెట్లీ పర్మనెంట్ కాదబ్బా. మా అమ్మ భయపెట్టిస్తున్నా.
<laughs> భయపెట్టించడం.
I hope it's not a stalker watching.
No, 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 no. There's there's no stalker, but it's it's my inner feeling. You should always you should never forget your roots.
I I agree. Root. That's true.
See, I know you. You you ఇప్పటికీ కూడా మా ఇన్నేళ్ళు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అసలు ఎవరు you- నువ్వు చెప్పు, you tell me one name, any of your school friend that you still remember apart from me.
I remember couple of my classmates and very
Yes. Are you are you అంటే ఇన్ ఇన్ రెగ్యులర్ ఇలా నాలాగా నాతో ఉన్న టచ్లో ఉన్నావా?
I have very few classmates that I'm in touch with. And మా నా సెక్షన్లో ఇద్దరు ముగ్గురు, పక్కన సెక్షన్లో ఇద్దరు ముగ్గురు, అండ్ there all like అందరు ఫ్లరిష్ అవుతున్నారు, బాగా చేస్తున్నారు అంతే. I I want to meet, but నేను how do I put it, ఇప్పుడు చాలా కాకమ్మ కబుర్లాగా చెప్తున్నాయే కానీ I always was a rebel backs in school and constant punishments, constant ఇవి, పెద్ద చదువు అంతంత మాత్రమే, you know ఇవన్నీ these are there.
I know.
But cultural captain అవ్వడం వల్ల quite few friends and ఇది I feel like కాలేజ్లో కానీ స్కూల్లో పెద్ద పీకని వాళ్ళు I feel బయటకు వచ్చాక it makes a lot of difference you know that's it.
అవును అవును బయటికి వచ్చాక ఎక్కడో ఉంటారు. అవునవును. It's it's not about your marks, it's about your behaviour.
I had a shitty behaviour. <laughs> నాకు I'm I'm sure A teacher కూడాను నన్ను ఒక మంచి అబ్బా అమేజింగ్ స్టూడెంట్ అని ఎవరు నన్ను గుర్తుపెట్టుకోలేదు.
I had a good behaviour. Student, అదే.
So yeah.
So it's all about that. And so what what అంటే లైక్ you know ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి చూస్తున్నా కదా, నువ్వు పోస్ట్ చేసిన ప్రతి ఒక్క రీల్కి కూడా కింద కమెంట్స్ అవి చదువుతూ ఉంటావా?
Yes yes I absolutely do.
ఎవరినైనా ఒక కమెంట్ చదివి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు I can pick up random comment and ask నీకు ఎవరినైనా ఒరే ఏం కమెంట్ రా ఇది అసలు ఏంట్రా అని ఎవరినైనా అనాలని అనిపించిందా ఎప్పుడైనా?
Please. నేను ఇన్స్టాగ్రామ్ మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఆర్ యూట్యూబ్లో మళ్ళీ కాస్త కనిపించడానికి ఇవన్నీ కూడా, or YouTube for that matter, all about Udhvithaa page అనేది స్టార్ట్ చేయడానికి నా ఏకైక పర్పసెస్ నా కోసం వెతుకుతున్న వాళ్ళకి, నన్ను అభిమానించే వాళ్ళకి నేను అవైలబుల్గా ఉండాలి అని. It's not that I have a huge number, నాకు ఇలా పెట్టిన వెంటనే టపీ మన ఫ్యాన్స్ పడిపోతారు అలా అని కాదు. నా కోసం ఒక్కరిద్దరు ఎవరైనా వెయిట్ చేస్తుంటారు కదా, వాళ్ళ కోసం నేను అవైలబుల్ ఉండాలి అని, అది నా ఏకైక పర్పస్.
కానీ ఇప్పుడు the way we are growing, గుర్తుపట్టే వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు, వెరీ కొత్త కమ్యూనిటీ, ఒక కొత్త క్రౌడ్ని మనం గ్యాదర్ చేసుకుంటున్నాం అనమాట.
Yes.
I'm very very happy with that. And నాకు చెప్తున్నాను కదా, రెండు కామెంట్స్ వచ్చినా నేను అంత ఎక్సైట్ అవుతాను అనమాట. And and it's not like I it's it's a very big deal. ఎందుకంటే ఈటీవీ లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో చేసినప్పుడు, ప్రైమ్ టైంలో షో ఉన్నప్పుడు, వద్దనుకున్నా నీకు ఒక మధ్యాహ్నం పూట అందరు ఆడవాళ్ళు పని చేసుకున్న తర్వాత భోజనం చేసుకున్నప్పుడు కూర్చున్న టైంకి వస్తే, నీకు వద్దనుకున్నా ఒక one to two lakh of people నీ షోని చూస్తున్నారు అనమాట.
అవును. డెఫినెట్గా.
నీకు అది అది ఆ టైంలో నుంచి అక్కడ నుంచి చూసి నేను అది ఆ బ్యూటీని. అండ్ ఈటీవీ ఫాలోవర్స్ ఎలా అంటే ద ఆ viewers they they treat E T V as a family.
అవును.
వాళ్ళకి ఆ మనకి న- మన చిన్నప్పటి నుంచి ఆ న్యూస్ న్యూస్ ఎక్కడ వచ్చిన పర్ ఈటీవీలో వచ్చిన న్యూస్ అదే అది కరెక్టే ఉండాలి ఆ టైప్లో నుంచి అక్కడి నుంచి వచ్చిన.
ఆ! అది కరెక్టే. అవును. చాలా మంది నైన్ థర్టీకి న్యూస్ చూసి ETV news చూసి పడుకునే వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ఆ మన generation.
Yeah, absolutely absolutely my parents, yeah.
మన parents or grandparents, anybody.
అలా చూసినప్పుడు ఇక్కడ నుంచి నాకు నేను ఇక్కడ ఆ, వచ్చే ప్రతి ఒక్క comment makes me feel very excited. I'm very thankful. నాకు పొగరు లేదు, కన్సిడరింగ్ the fact that అది చూసాను ఇదంతా ఇంత ఏ ఇప్పుడు నేను నీకోసం మళ్ళీ చేయాలా అని అని కాదు. నాకు I'm grateful, I'm deeply thankful. నాకు వచ్చిన ప్రతి ఒక్క కమెంట్కి, అది జోక్ అయినా ఒక స్మైలీ హహా అయినా కూడా, ఏ I brought a smile on your face or you know అరే నీకు నేను నచ్చింది కదా, thank you అని నాకు చాలా గ్రేట్ఫుల్నెస్ బా ఆ విషయంలో.
True. You should always be grateful అంతే. ఎందుకంటే బీయింగ్ గ్రేట్ఫుల్ is చాలా తక్కువ మంది ఉంటారు నేను నేను చూసిన వాళ్ళల్లో.
మ్మ్.
Because
అదొక వేరే సముద్రం అయినా.
ఆ! ఎ వేరే ఇదైనా కూడా ఎవరో ఇప్పుడు ఒకటి ఎవరో ఎక్కడో ఏదో ఊర్లో ఎక్కడో ఒక మెసేజ్ చూసి నీకు టైం తీసుకొని వాళ్ళు టెక్స్ట్ చేసి రిప్లై చేస్తున్నారంటే నెగెటివ్ అవ్వని, పాజిటివ్ అవ్వని, ఫర్ that matter.
ఏ నేను Negative నేను చాలా దిల్ పే లేతే.
ఆ!
నేను ఇలాగా కాదు, నేను or at least I'm not saying that you know నాకు నెగటివ్ కమెంట్ వస్తే నేను ఇలా వాష్ అవుట్ చేస్తానని కాదు. ఎవరు కదా అలా చెప్పే వాళ్ళంతా నాన్ సెన్స్ చెప్తున్నారు. ఇప్పుడు నేను ఎవరైనా ఒకరిని ఒక మాట అంటే ఎదుటి మనిషి హర్ట్ అవుతారు. కొంతమందికి ఆ పైశాచిక ఆనందం, they enjoy it they enjoy it.
correct.
అది అలా అని చెప్పేసి I'm not going to step back. నేను Rishi, very deeply answering this question, నేను మంచి షో చేస్తూ అంత బాగా అవుతూ దాన్ని ఇంకా కావాలనుకుంటే నాలుగు రెట్లు గ్రో చేసే సిచ్యువేషన్ నుంచి వద్దు, నేను నా పిల్లల్ని చూసుకోవాలి, ఇప్పుడు నేను ఇక్కడ అవసరం అని చెప్పి ప్యాకప్ చేసి పక్కకు వచ్చిన దాన్ని.
అవును.
Nothing I have seen at one point of time. మీరు అనుకుంటున్నారు కానీ పెద్ద పెద్ద స్టార్స్ కంటే కూడాను ఇలా వంటల ప్రోగ్రాంలో, టీవీలలో ఆడవాళ్ళకి కనెక్ట్ అవుతే వాళ్ళు షవర్ చేసే లవ్ ఎవరు షవర్ చేయరు.
చేయరు. అవును.
నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను. అన్నీ ప్యాక్ చేసేసుకుని నేను కనిపించకుండా పోయినప్పుడు కూడాను మళ్ళీ జనాలు మర్చిపోతారు. ఆబ్వియస్లీ పీపుల్ ఫర్గెట్, కొంతమంది గుర్తుపెట్టుకుంటారు. అది obviously out of your sight out of your mind అంటారు కదా. నేను అది అబ్జర్వ్ చేసి వచ్చిన దాన్ని I have seen like zero attention, nothing. నేను అదే పాచి జుట్టు, ఇదే చింపిరి జుట్టు వేసుకొని అదే ఇంట్లో పనులు చేస్తూ నేను అలా మూడున్నర సంవత్సరాలు హ్యాపీగా బతికాను. It's not that I have sacrificed, I have lived a very happy life. So ఇప్పుడు నువ్వు నన్ను తిడితే కూడా నాకు పెద్దగా గుచ్చుకునేది ఏం లేదు.
అవును.
నేను అది చూసిన దాన్ని నాకు ఇదేం కాదు. నాకు నేను when I have seen nothing, నాకు ఇప్పుడు ఒక్కరు రెండు కమెంట్స్ వచ్చినా కూడా నేను ఫుల్ ఖుషి అయిపోతా. అరే నథింగ్ నుంచి ఇద్దరు కమెంట్ చేస్తారు కదా, I'm happy.
Happy. అవును.
నా అలా అని చెప్పి పెద్ద పెద్ద ఫాలోవర్స్, పెద్ద పెద్ద వ్యూవర్స్ ఉన్న వాళ్ళతోటి నేను ఏమంటారు, నేను రియాలిటీ నుంచి దూరం కాదు. పెద్ద పెద్ద వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇది నాకు గొప్ప, నాకేది గొప్ప నేను అది ఎంజాయ్ చేస్తాను, నీకు ఇది గొప్ప నువ్వు అది ఎంజాయ్ చేయాలి, అంతేగా.
అంతే.
ఇప్పుడు అలా అంటే ఎప్పుడు అన్హ్యాపీనెస్సే ఉంటుంది అబ్బా.
ట్రూ.
మనకంటే హైలో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు.
అవును.
You'll always be disappointed.
హ్మ్.
నాకు అది కాదు, నేను మస్త్ ఎంజాయ్ చేస్తున్నాను, I mean very good space of life అని అనిపించి చెప్పేటట్టు.
హ్మ్.
So Negative comments వచ్చినప్పుడు ఫర్ that matter ఆబ్వియస్గా నేను తిట్టుకుంటాను.
good.
I will not give you lecture saying that hey లేదు అవన్నీ నేను మనసుకి పెట్టుకోను, అలా దులుపుకోను, లేదు ఆబ్వియస్లీ హర్ట్ అవుతాను, హే థట్ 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 అని తిట్టుకుంటాను.
హ్మ్. అదంతా చెప్పేవాళ్ళంతా.
Uh, ఒకవేళ శృతి మించితే I will definitely you know
తిట్టేస్తావా? Comment పెట్టేస్తావా?
oh yeah oh yeah కానీ కానీ ఇన్స్టాగ్రామ్లో
అలా ఏదైనా ఒక కమెంట్ చెప్పవా ప్లీజ్? I want everybody to know now that you are now now that you are already known by many of them through Wow. So ఒక్క కమెంట్ చెప్పవా?
yeah
I'm so curious to know. ఇట్లా అరే ఎద్దవ్వా సారీ అని అనాలని అనిపించినది ఏదైనా ఉంటే చెప్పవా?
no but I realized that మనకంటూ ఒక కమ్యూనిటీ ఫామ్ అయిందంటే నెగటివ్గా హేట్ కమెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఒక నిమిషం ఆలోచిస్తారు.
అవును.
అండ్ చెప్పడానికి సూక్తులు కాదు కానీ వాడు చెడ్డవాడే అనుకో, నువ్వు నువ్వు పైనుంచి కింద వరకు మమ్మీఫై అయ్యి బట్టలు చుట్టుకున్నా కూడా వాడు చెత్తగానే రాస్తాడు, వాడు చెత్తగానే మాట్లాడతాడు.
రాస్తాడు.
కానీ కొంతమందికి ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఉంటుంది కదా, ఎక్కడో అక్కడ తీయాలి, తీసేయాలి.
అవును. అవును.
నువ్వు నువ్వు అంటే ఇప్పుడు నువ్వు నువ్వెందుకు తెలుగులో మాట్లాడట్లేదు, these kind of stuff that you're talking about.
హ్మ్. నాకొస్తాయి comments అలాంటివి.
నేను నీ గురించే చెప్తున్నాను అదంతా. నేనైతే ఇప్పుడు నేను చెప్తున్నాను, నన్ను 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 ఎవరు బాక్స్లో పెట్టొద్దబ్బా.
హ్మ్.
నేను నాకు నాకు తెలుగు కావాలంటే నేను తెలుగు మాట్లాడతాను, డక్కని మాట్లాడాలంటే డక్కని మాట్లాడతాను, నేను ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఇంగ్లీష్ మాట్లాడతాను, తమిళ్ మాట్లాడాలంటే తమిళ్ మాట్లాడతాను, నాకు ఇష్టం వచ్చిన భాష.
అవును.
నేను as long as it's it's silly. నాకు నువ్వు నాకు కరెక్ట్ అనిపించాలంటే నాకు నచ్చినట్టుగా నువ్వు బిహేవ్ చేస్తాను, నువ్వు కరెక్ట్ అన్నావు అంటే నీది ఎంత క్లోజ్డ్ మైండ్ సెట్ అది.
అవును.
సో నేను అలా తిట్టే కమెంట్స్ని అవన్నీ చెప్పి పెద్ద పట్టించుకోను. అంత అంత ఇంపార్టెంట్ స్పేస్ డెఫినెట్గా ఇస్తాను. Because మనం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన బోల్డ్ అంత హేట్ వచ్చేటట్టుగా ఏం అంత లేదు.
హ్మ్.
ఈ వంటలు ఏంటక్క or this kind of stuff. But we're so lucky, all about ఉద్వితాలో we're so lucky that మనం అనేంత లోపల ఇంకా నేను రిప్లై చేసేంత లోపల పక్కన వాళ్ళు ఇంకా రెండు వేసేసుకుంటారు అనమాట. అలా చెప్పు బుద్ధి అది అను అని అన్నట్టు ఎంజాయ్ చేస్తారు అనమాట అది.
ఆ! కరెక్ట్. కరెక్ట్. అవును.
సో అది
సో, అలాంటి కమెంట్స్ అన్నీ చూసి నవ్వుకొని <chuckles>
ఓ యా యా నేను అన్ని ప్రతి ఒక్కటి చూస్తాను. I have to see everything.
నేను నేను కూడా
ఎస్పెషలీ మనం అలా రాముడితోటి కంపేర్ చేసుకోవడం కాదు కానీ వనవాసం literally being under the shell for so long, మనం అలా దూరం అందరి నుంచి ఉంటే ప్రతి ఒక్క attention I definitely enjoy.
కాదు.
I want to enjoy.
True. అది కూడా.
నేను వచ్చిందే దానికోసం కదా.
హ్మ్.
నన్ను అందరూ ఏ ఏ నేను చూసాను గుర్తుపట్టారా అవును, లేదు నేను అది జనాల కోసం అంతేం లేదు, I am here. నాకు అన్ అదంతా చెప్పేవాళ్ళంతా నాన్ సెన్స్.
Not that.
అలా చెప్పేవాళ్ళు అయితే నువ్వు YouTube channel, Instagram page open చేయవు.
చేయవు.
నేను అలా చేయను. నేను నేను ఎక్స్ప్రెస్ చేసేది so that you like me, I like you.
హ్మ్.
నాకు నువ్వు అంటే ఇష్టం, నువ్వు కూడా నన్ను ఇష్టపడు ప్లీజ్, అంతే. It's as simple as that. ఇది అంతే అది.